Audio Jungle.
మొన్న వారం చెప్పిన ప్రస్తావనలో ఒక సహోదరుని ఒక ప్రశ్న అడిగాడు, అన్న మీ మెసేజ్ నేను చాలా చక్కగా విన్నాను, అనుకోని రీతిగా మీ యూట్యూబ్ ఛానల్ మొన్న అప్లోడ్ చేసిన వాక్యం నేను విన్నాను. అంటే దేవుని పిల్లలు అనారోగ్యానికి కారకులు కారణం అవడానికి కారణం ఏంటి మాట్లాడతా ఆహార నియమాల కోసం మాట్లాడారు, బాగానే ఉందన్న. పాత నిబంధన విషయాలు టచ్ చేశారు, క్రొత్త నిబంధన లెక్క ప్రకారం మనం ఏం తినాలో తినకూడదో ఏదైనా ఉందా అన్న ప్రస్తావన తీసుకొచ్చాడు ఆ తమ్ముడు. అంటే నేను అంటాను, మరి మీరు ఏమంటున్నారో నాకు తెలియదు, కానీ అంటే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ మీరు మీకు సిగ్గు కలగాలని మాట్లాడు, మేము సిగ్గుపరచట్లే. మీరు ఎందుకంటే మీరు నా పిల్లలు, మిమ్మల్ని సిగ్గుపడితే నా నా సిగ్గుపోయినట్టే, నాకు సిగ్గు కలిగినట్టే. కనుక మీకోసం నేను తప్పుగా మాట్లాడితే నాది పొరపాటు అవుతుంది. నేను మిమ్మల్ని సిగ్గుపరచట్లే, సిగ్గు కలగాలని చెబుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది వాక్యం విన్నారో నాకు తెలియదు. సరే, ఇక్కడ విన్న తర్వాత అర్థం కాలేదు అనుకో, కనీసం యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వాక్యం వినాలని నాకు సెన్స్ ఉండాలిగా. అంటే భౌతిక సంబంధమైన వాటికే ప్రస్తావన ఉంది, కానీ ఆధ్యాత్మిక సంబంధమైన వాటికి మాత్రం అస్సలు సమయం కేటాయించం. వ్యర్థమైన వాటిని చూడడానికి కాలవ్యాపం చేస్తాం, ఫోన్ చూడడానికి వ్యర్థమైన వాటి. కానీ నేను అంటాను, ఒక సంఘంలో అడప్ట్ అయ్యావు, దేవుడు ఒక సహవాసంలో నిన్ను చేర్చాడు, నీకు ఒక సేవకుడిని ఇచ్చాడు. ఆ సేవకుడు చెప్పే వాక్యాలు నువ్వు ఎప్పటికప్పుడు కనెక్ట్ అవుతూ రావాలి. నీకు అర్థం. నేను అందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, నేను బయట వాళ్ళు చూస్తారని, నాకు వ్యూస్ వస్తాయని, సబ్స్క్రైబ్స్ వస్తారని, అదొక వ్యాపారం, అదొక సంపాదన మార్చుకోవడానికి అయితే నేను చేయలే. నేను కేవలం యూట్యూబ్ ఛానల్ ప్రారంభించింది మీ కొరకు. ఎందుకంటే మీరు ఇక్కడ ఒక్కోసారి నిద్ర ముంపులో వాక్యం వింటారు, ఒక్కోసారి మనుషులు ఏడే ఉంటారు, మనసు ఏడో ఉంటుంది, మనుషులు మాత్రం ఇక్కడే ఉన్నాడుకుంటారు. ఆధార్ కార్డోడు తీసే ఫోటో కంటే ఘోరమైన ఫోటోలు మీ ఫేసులో కనబడుతుంటాయి. అయినా ధైర్యం తెచ్చుకుని వాక్యం చెప్తున్నాను అనుకోండి, అది దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు వాక్యం మరల మరలా మీరు వినాలి. దేవుని వాక్యం వినడం మీకు ఆశీర్వాదం. ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. ఏం పంపి? డాక్టర్ పంపి కాదు, పాస్టర్ పంపి కాదు, వాక్కును పంపి. దేవుని వాక్యం నీ వద్దకు వస్తే నీ ఒంట్లో ఏ వ్యాధున్నా, ఏ సమస్యనా, ఏ రోగమన్నా, ఏ బలహీనతనా అది విడిచి వెళ్ళిపోతుంది. గట్టిగా చప్పలు కొడుతూ కేకవే హల్లెలూయా. ఎంతకమ్మకు చెప్పారు, రికార్డ్ చేశానండి మీ మోకాలకి, బాగుపడతారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్త మనసు పెట్టండి. కొన్ని విషయాలు చెప్పి నేను త్వరగా వెళ్తాను. ఎందుకంటే ఇంకో విషయం కూడా ఉంది. రా అనారోగ్య కారణాల్లో మూడు కారణాలు చెప్పి నాలుగో కారణం కూడా ఉంది. అయితే ఈ విషయాలు చెప్పి నేను ముగిస్తాను. చూడండి, అపోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, అలాగే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. అపోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు.
కష్టపెట్టక విగ్రహపు సంబంధమైన అపవిత్రతను, జారత్వము, వారికి కొంచెం అంత క్లారిటీగా వాళ్ళు అంటే ఎరుసు జెరూసలేం కౌన్సిల్ అంటారు దీన్ని. ఆ రోజుల్లో ఈ అపోస్తులు సేవకి వెళ్ళినప్పుడు అప్పటికే ధర్మశాస్త్రం ఉంది కదా, ధర్మశాస్త్రం మోషేలో ధర్మశాస్త్రం, దాన్ని కూడా ప్రతిపాదించి మాట్లాడే వాళ్ళు రకరకాల వేరియేషన్స్ వచ్చినాయి. రక్షణ సిద్ధాంతాన్ని గురించి రకరకాల వేరియేషన్ అంటే ఒక వ్యక్తి రక్షించబడాలంటే యేసు నమ్మడమే కాదు, ధర్మశాస్త్రంలో చెప్పబడిన కొన్ని విషయాలు కూడా పాటించాలి అని ఇట్లా రకరకాల బోధలు, రకరకాల వేరియేషన్స్ వినబడతా ఉన్న దినాలవి. అన్యులు కూడా సంఘంలో చేర్చ, యూదులే కాదు అన్యులు కూడా మారి సంఘంలోకి వస్తున్నారు. మరి ఏం చెప్పాలి వీళ్ళకి? ఇప్పుడు భక్తి జీవితంలో ఒక వ్యక్తి ఎలా నడిపించబడాలి? రకరకాల కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. పౌలు గారు బర్నబారు బర్నబా అన్న వాళ్ళు కొన్ని ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేస్తూ ఉంటే అక్కడ వినబడుతున్న కొన్ని వదంతులు బట్టి, పాస్టర్ గారు ఇది కాదు కానీ జెరూసలేం అపోస్తులు ఉన్నారు కదా, యేసును ఎరిగి ఆయనతో నడిచిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడరండి అన్న ఇటువంటి అబ్జెక్షన్స్ ఉండేవి. పే పౌలు గారు చెప్తే మేము నమ్మం, పేతురు గారు చెప్తే నమ్ముతాం. ఎందుకంటే జెరూసలేం మెయిన్ పాస్టర్ ఎవరంటే పేతురు గారు. పేతురు గారు చెప్తేనేమో నమ్ముతాం కానీ మీరు చెప్తే కాదు అన్న వదంతులు వచ్చినాయి. ఒకరోజు వీళ్ళందరూ సేవకులందరూ కూడా జెరూసలేంలో కూడారు. యెరూషలేం కౌన్సిల్ అంటారు. అది అపోస్తుల పదిహేనవ అధ్యాయంలో ఉంది. పదిహేనవ అధ్యాయ ప్రస్తావన అదే. సేవకులు అపోస్తులు అందరూ సమకూడి ఓ చక్కని వేదిక, చర్చా వేదిక, సవాళ్ళు కాదు. మీరు యూట్యూబ్ ఛానల్కి వెళ్తే ఈరోజు రకరకాల బోధలు, రకరకాల అభ్యంతరాలు, ఒకరినొకరు డామినేట్ చేయడం సరిపోతుందండి. నేనంటాను, మన ఈరోజు మేము ఫోకస్ అవ్వడం అవ్వాలనుకుంటే నేను చెప్పిందే రైట్ అన్నట్టుగా ఉండాలన్న ఒక మొంకి పట్టు ఉండిపోతుంది. నేను చెప్పింది కాదు, బైబుల్ ఏం చెబుతుంది. సరే, నాకు సరిగ్గా అర్థం కాలేదు, దీని గురించిన ప్రస్తావన ఏమైనా ఉందా? ఒక దైవజనుడిగా ఏదైనా వాక్యం చెప్పి, ఇప్పుడు యెషయా పుస్తకం ఆరో అధ్యాయం రెండవ వచనం ఉంది, దేవదూతల గురించిన అధ్యయనంలో నేను అధ్యయనం చేశాను. ముఖాన్ని ఎందుకు కప్పుకున్నాయి, కాళ్ళు ఎందుకు కప్పుకున్నాయి, రెండు రెక్కలతో ఎగురుతున్నాయి, అసలు ఏంటి దీంట్లో ఉన్న వేరియేషన్ అధ్యయనం చేసి ఒక చిన్న ఆలోచన నాకు తగిలింది. సరే, ఇది నా ఆలోచనేనా, మిగతా సేవకులు ఎవరని ఇలా మాట్లాడని బాగా అధ్యయనం చేశా. యూట్యూబ్ ఛానల్లో కానీ కొన్ని కొన్ని పుస్తకాలు అధ్యయనం చేస్తే అరాకొర వాళ్ళు మాట్లాడుతూ ఇవే విషయాలు ప్రస్తావించారు. అప్పుడు నాకు ధైర్యం కలిగింది, ఓహో నాకు వచ్చిన ప్రకటన కరెక్టే అనిపించింది.
అప్పుడు నేను నొక్కి ఒక్కాడించి యెషయా పుస్తకం ఆరు రెండు వచనాన్ని బహాటంగా మాట్లాడ ప్రారంభించా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నాకు వచ్చిందే ప్రత్యక్షత, నా నాకే వాక్యం తెలుసు అన్న బోడి బడాయి కోతలు కూస్తే ఉపయోగమే లేదు. ఇప్పుడు వస్తున్న చాలా ప్రమాదం ఇదే. ఎవరికి ఫ్యాన్స్ అవుతున్నారంటే మీరు మాకు ఫ్యాన్స్ అవుతున్నారు. సేవకుని ప్రేమించడం తప్పు కాదు, అభిమానించడం తప్పు కాదు, దురభిమానం ఉండకూడదు. మా పాస్టర్ గారు చెప్తే రైట్ ఇంకంతే. ఎవడు చెప్తే నేను నమ్మనండి, మా అయ్యోరు చెప్తే నమ్ముతా. సరే నమ్ము, తేడా పడితే పోతావు పో నరకానికి. అది కాదు. అందుకని అంట బైబిల్లో చూడండి, వాక్యం ధ్యానం చేయండి, వాక్యం వినండి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనుల నా దగ్గర నేను మీకు బిస్కెట్లు ఇస్తానన్నాడా, బిర్యానీ ఇస్తానన్నాడా, టీ ఇస్తానన్నాడా? ఏమి ఇస్తానన్నాడు? విశ్రాంతి. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి సులువుగా ఉంటుంది, దాన్ని ఎత్తుకొని నన్ను నా యొద్దకు వచ్చి నేర్చుకోండి అన్నాడు. కూర్చుకోమన్నాడా? సమకూర్చుకోమన్నాడా? నేర్చుకోవాలి. ఎస్, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. వాక్యం నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి, పరిశుద్ధంగా ఎలా నడవాలో నేర్చుకోవాలి, ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఎలా ఉంటే దేవుడు ఘనపరచబడతాడో నేర్చుకోవాలి. ఇవన్నీ మనం మందిరంలోకి వస్తే నేర్చుకుంటాం. ఇది ట్రైనింగ్ సెంటర్. ఇది దేవుని వాక్యం మనల్ని రూపుదాలుస్తుంది. మనం ఆయన వలె మారి మారిపోతాం. దేవుని వాక్యం ఉన్న బలం అది. మీలో చాలా మంది వాక్యాన్ని వినట్లే, అది నా బాధ. వాక్యం వినండి. చార్లెస్ ఫిన్నీ పాస్టర్ ఏం చెప్పాడో కాదు, బైబిల్లో ఏముందో చూడు, దాన్ని అంగీకరించు. నేను అంటాను, నేను చెప్పేది వాక్యంలో లేదా తీసి పక్కన పెట్టి తొంగలో దొక్కే అవసరం లేదు. ఒక గొప్ప సేవకుడు చెప్పాడు, ఒక పెద్ద తీసి పక్కన పెట్టు, అవసరం లేదు. బైబిల్లో ఉందా లేదా నమ్ము, ఉంటే ఒప్పుకో, లేదా తీసి పక్కన పెట్టు. బెరయ సంఘంలో పౌలు గారే మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు అసలు లేఖనాలు అలా ఉన్నాయా లేవని పరిశీలన చేశారంట. అట్లా ఉండాలా? దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంతేగా నువ్వేం చెప్పినా రైటేనయ్యా, లే లూయా, నువ్వేదంటే అదే, కుదరదు. ఈ తిక్కల భక్తి చేయకండి. ఇది భక్తిహీనత అంటాను, ఇది మితిమీరిన భక్తి, ఇది దీనివల్ల ఉపయోగం లేదు. దేవుని వాక్యంలో ఉందా లేదా? నేను సేవకుణ్ణి, ఇది వ్యాపారం కాదు, ఇది వ్యవసాయం కాదు, ఇది ఉద్యోగ ఉద్యోగం కాదు, ఇది నా జీవితం, సేవా జీవితం, నాది జీవితం, సేవా జీవితం. సేవ అన్నది నేను వ్యాపారంగానో ఉద్యోగంగానో తీసుకోలే, నా జీవితం సేవా జీవితం. ఇప్పుడు నేను పరలోకం పోవాలి. సరే, సేవ చేసాను, దేవుడు దయదలిచి మొదలెత్తాడా? ఇవ్వడగా. నేను కూడా దైనందిన జీవితంలో భక్తిగా మంచిగా బ్రతికితేనే నేను అంగీకరించబడతా. మరి నాకు కూడా వాక్యం తెలియాలిగా, తేడా పడితే నేను తేడా పడతాగా.
బోధకులకి రెండు తీర్పులు ఉంటాయని బైబిల్ చెప్తుంది. మీకోసం మేము లెక్క చెప్పాలి. కనుక వాక్యంలో ఉందా లేదా తెలుసుకోవడం చాలా అవసరం. కానీ మనసు పెట్టండి. ఆ రోజుల్లో భిన్నాభిప్రాయాలు ఉంటే అందరు సమకూర్చబడ్డారు. వాళ్ళందరూ మాట తర్జన భర్జన మా ఉన్నాయని చెప్తే అప్పుడు ఫైనల్గా అన్యులు కూడా దీంట్లో చేర్చబడుతున్నారు కనుక వాళ్ళకి మొయ్యలేని భారాలు మనం పెట్టకూడదు. సరే, ఓవరాల్గా మనం దీంట్లో నుంచి తెలుసుకుంది ఏంటో అని వాళ్ళు ప్రార్థించి వాక్యాలను ధ్యానించి ఒక చక్కని చర్చా వేదిక, వాదోపవాదాలు కాదు, సవాళ్ళు సవాళ్ళు లేదు, సవాళ్ళు లేదు, ఇదంతా తిక్కలే వారం, పిచ్చి పిచ్చి అలవాట్లండి. చాలామంది విశ్వాసులు పాడు చేస్తున్నారు, చాలామంది భక్తిహీనులుగా మారిపోతున్నారు, విపరీతమైన పోకడలు తావిస్తున్నారు. తెలుసో తెలియకో సేవకుల మేమే వెర్షన్స్ మార్చేస్తున్నాం విశ్వాసుల్లో. మేము విప్లవకారులం కాదు, జీవం గల దేవుని దైవజనులం. Amen. We are not the trend setters. విప్లవారు విప్లవకారులం కాదు, దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా అలా అమర్చి మాట్లాడేవాళ్ళం. భలే విచిత్రమైన పోకడలు వచ్చేసి క్రైస్తవ్యంలో, కనుక జాగ్రత్త పడండి. ఇటువంటి వాటిని మీరు యూట్యూబ్ ఛానల్స్లో కానీ అక్కడ ఉన్నప్పుడు మీరు తీసి పక్కన పెట్టేసి అవసరం లేదు. వాక్యం వాక్యం ఉంటే, వాక్యపూర్వకమైన ఆలోచన ఉంటే అంగీకరించండి, లేదంటే అవసరం లేదు. యూస్లెస్, వేస్ట్లెస్. ఎంతమంది ఫోన్లు చేస్తుంటారు, అన్న ఏదన్నా ఈ ఛానల్ ఎటు మాట్లాడారు, ఓ వీళ్ళకి సమాధానం చెప్పలేక సత్తున్నాం. కొంతమందికి కాలికి తేలికే తేలికే కాలికి, అరే బాబు అయ్యని పక్కన పెట్టరా, నేను వాక్యం అంటారు బాబు. వాక్యం వింటే నీకు అర్థం అవుద్ది. వాక్యం వినకుండా నువ్వు ఎన్ని ఎన్ని సాగు తెలుగు పరిచినా అసలు అర్థం కాదు. తెలివి తెల్లారిపోతుంది, భక్తి భారం అయిపోతుంది. జ్ఞానం కలిగి నడిచే దినాలు ఇవి. నిజం, బయట చాలా చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది, మీకు అర్థం కావట్లేదు. నూతిలో కప్పలాగా ఉన్నారు కదా, అర్థం కాకపోవచ్చు. కానీ క్రైస్తవం చాలా అలజడిలో ఉంది. అందుకనే లైవ్లో చూసే వాళ్ళు చాలామంది ఉంటున్నారు కనుక వాళ్ళ ప్రయోజనార్థం కూడా నేను మాట్లాడుతున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.